ఇప్పుడు ఇది నేను చెప్తున్నది 2వ తారీఖు బిజినెస్. సో 2-3 తారీఖుల్లోనే మీరు 3000 జరిగింది. ఇంకొన్నాళ్ళ తర్వాత మీ 10 మంది కలిపి 2-3 తారీఖుల్లోనే తలా ఒక 3000 కొన్నారు. అంటే మీ బిజినెస్ ఎంత?
30,000.
ఎంత? 30,000. ఏ డేట్న? సెకండ్. మీ టీం 100 మంది అయింది ఒక 6 నెలల్లో, 1 ఇయర్. 2-3వ తారీఖునే అలవాటు పడ్డారు అందరూ. 100 మంది వచ్చి బిల్లు పెట్టుకున్నారు. సో మీకు 2వ తారీఖుని మీ బిజినెస్ ఎంత? ఎంత అంటే మీ ఇన్కమ్ 2వ తారీఖున 30,000 కన్ఫర్మ్ అయిపోయింది. మనం ఏం చేస్తాం? ఇప్పుడు కాదులే, టైం చాలా ఉంది కదా, ఇప్పుడు కాదులే, తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం. మీరు అది అనుకుంటే మీ పిల్లలు ఏమనుకుంటారు?
ఇంకా లేట్ అవుతుంది.
వాళ్ళు ఇంకా లేట్ చేస్తారు, రైట్? అంటే ఇక్కడ వెస్టేజ్ లో అవకాశం ఏంటంటే నెలలో
కాదు సార్, కొందరికి శాలరీ రాదు కదా సార్. రెండో తారీఖు అంటే వాళ్ళు ఏమంటారు అంటే మాకు శాలరీ 10కి వస్తుంది కదా అంటారు కదా.
సరే,
అలాంటి వాళ్ళకు ఏం చెప్తాం మనం?
అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన శాలరీ 5వ తారీఖు వస్తుంది ఉదాహరణకి, 2వ తారీఖున పెట్టాలి అంతే కదా, మీరు అడిగేది అదే కదా.
అయితే నెక్స్ట్ మంత్ సెకండ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు 2వ తారీఖున ఆయనకి ఒక ఈఎంఐ ఉంది, కడతాడా కట్టడా?
కడతారు.
అంటే అట్లా చెప్తారు కదా సార్ వాళ్ళు, మాకు 10కి వస్తుంది శాలరీ, ఇప్పటి వరకు మా దగ్గర డబ్బులు ఉంటాయి, 10కి అన్ని కడతాం మేము, అప్పుడు షాపింగ్ చేస్తామంటారు.
వాళ్ళు చెప్తారు. నేను చెప్తుంది కంపల్సరీ కాదు, కంపల్సరీగా కట్టం కదా, పోనీ 5నే చేయించండి 4 వరకు. కానీ నేను చెప్తుంది సక్సెస్ ఫార్ములా.
అది
నేను రెండో తారీఖున అంటుంది success formula. Okay, so EMI ఇప్పుడు అదే అంటున్నా, అదే పర్సన్ 2వ తారీఖున ప్రతి నెల ఒక ఈఎంఐ ఉంది, 2వ తారీఖు అరేంజ్ చేసుకుంటాడా చేసుకోడా?
చేసుకుంటారు కంపల్సరీ.
అది వాళ్ళు ఇష్టంగా చేసుకుంటారు.
చేసుకుంటారు.
ఇప్పుడు మనం చెప్తే అట్లా అనరు కదా, వాళ్ళు అలవాటు పడేదాకా.
నేను మళ్ళీ అదే అంటున్నా.
అది కూడా.